యాడికి పోతున్నారు? నా దగ్గరికి ఏం రాద్దు, ఆడే వంట చేయండి, వీడియో తీస్తున్నాను.
కవర్లో పట్టి ఎరగట్టు.
నాకు ఇక్కడే ఏదైనా పని ఇప్పించండి.
యాడ పోయింది నాన్న? అయ్యయ్యో, ఎత్తుదురా అప్పా, ఎత్తుదురా.
ఏం అన్ని కోసేసినారు తల్లి.
చూశాను. అవి ఇక్కడే ఉంటున్నాయి, ఇక్కడే పడుకుంటున్నాయి. కొంచెం తెలివున్న కుక్కలే బతుకుతున్నప్పుడు నేను బతకలేనా?
పడేవు, పడేవు. పో, గిన్నెలోకి ఎత్తు అవన్నీ. అన్నయ్యని తీస్తున్నాను. అవన్నీ ఎత్తు నాన్న గిన్నెలోకి.
లేదు, ఇది ఓకేలే.
ఏ, కోయద్దు నాన్న అన్ని. ఊరికే పెట్టుకోవాలి, కోసుకోకూడదు వంటకి. మాకు అవన్నీ దండిగా అవుతాయి పిల్లలకు, అన్నయ్యకు తమ్ముడికి వచ్చేస్తాను.
ఏం వంట చేస్తున్నారు అది చెప్పండి. ఏం వంట చేస్తున్నారు? నిక్కీ, ఏం వంట చేస్తున్నావు నాన్న?
బాగా నడుస్తుంది కదా, నాతో మాట్లాడడానికి వచ్చారు.
అన్నా, కావాలంటే మీకు ఏదో తెస్తా అన్నా. ఎవరితో మాట్లాడాలో చెప్పండి అన్నా.
ఎవరితో మాట్లాడాలా? అవునన్నా.
మహిదర్, ఏం వంట చేస్తున్నావు నాన్న?
బాగాలేదంటే చిన్న నీ టైం మరీ బాగాలేదంటే ఆడన్న మన వస్తే బెదిరిస్తున్నారు. మేము మాట్లాడతాం. ఎందుకు మీరు దొరయ్యన్న లాగుతున్నారు? నేను చెప్పేది వినండి. ముత్తువేలు వచ్చే టైం అయింది. ఆడొక టిపికల్ క్యాండిడేట్, నేను అంతే చెప్పగలను.
నీ మంచి కోరి చెప్తున్నా.
నేను నీ మంచి కోరి చెప్తున్నాను. వెళ్ళిపో.
రేయ్, ఎలక్షన్స్‌లో వాపస్ తీసుకుంటే తీసుకో.
అర్ధ సేరు రొన్నె ఉడుకుతుందా?
మన కొట్టుంది కదా.
అర్ధ సేరు రొన్నె. అవి పెట్టి అర్ధ సేరు ఏమో పక్కన వద్దా? ముగ్గురికన్నా. ఎన్ని పెట్టినావా?
టేక్ ఓవర్ చేసి తర్వాత స్టేజ్‌కి తీసుకెళ్దాం.
అన్నీ.
ఎంత రేట్ అయినా చెప్పండి, పర్వాలేదు.
వేస్ట్ చేస్తున్నాను, ఏమది?
ఏంటి తమ్ముడు కామెడీ చేస్తున్నా? నేను ఎంత సీరియస్ బిజినెస్ మాట్లాడుతుంటే కామెడీ చేస్తున్నా.
చెయ్యి కోసుకునేవు నాన్న, చాకు షార్ప్‌గా ఉంది.
పద్ధతి ప్రకారం చేయాలనుకుంటున్నాను. నేను నిన్ను అడగాల్సిన పని లేదు.
మళ్ళీ గిన్నెకి పెట్టుకోండి, గిన్నెకి.